ఏమిరా పట్ట పగలు నిట్ట మధ్యాహ్నం దున్నపూతకి పాలు విదికుతున్నావా దున్నపోత మా నాయన సీటిగన్ను సీటిగన్న గబ్బుడా కొడుకు సీటి కింద గండమని చెప్పు కూడా పోయినాడే అల్లడు గారు నా పల్ల షర్ట్ కుక్క ఎత్తు కలపాయండి మేర ఆఫీస్ నుంచి వచ్చేది పల్ల షర్ట్ తీసుకురాండి బచ్చకే మరే ఎందక్కో ఏమిటి ఎలా ఆ ఒకటి అడగద్దన్నా అన్నా అన్న ఎవరే నువ్వు గ్రాంత్రవాసి త్రవాసి కప్పలాగున్నావో అక్క పిలితే వచ్చేస్తావా అక్క ఇప్పుడే వస్తానక్క చుచ్చుకుపోయొత్తకుంటావా ప్రవీణ గులాబ్ జాము ఏమండి గారు మనం మాట్లాడడానికి వచ్చాము డిబేట్ లా నాకు వచ్చా ఇంటర్వ్యూ ఏమంటే రాజా ఐ లవ్ యు అమ్మా సత్య నేను మారిపోయా గారు వచ్చి తలుపు తీవే ఏమండి నుంచి నా మగజాతిని తొక్కేస్తున్నారండి ఏమండి మీ ఇంట్లో ఎవరు లేరు నా ఇంట్లో లేరు బట్టే బాసానా నీ కూరలో నా కరివే పాకు సాటి బగాడిని తొక్కేస్తున్నారే మామూలుగా ఉండదు మగ వాట్ ఆర్ యూ టాకింగ్ సో ఓకే దిస్ ఇస్ ఆసమ్ అప్ ఐ లవ్ యు సో మచ్ టర్లింగ్ ఐ డోంట్ లైక్ దట్ బట్ ఐ లవ్ యు బంగా టర్లింగ్ మా దిస్ ఇస్ ఆసమ్ అప్ వచ్చేసరా నాకు తెలుగు కొంచెం అవచ్చా ఈ మా కోసం నేను చాలా కష్టపడ్డాను ఏమంతా జీవిత ఆ జీవితాన్ని నా కారు కూడా అది యాక్సిడెంట్ అయినది ఏది బాధ ఏడకొండలకు అన్నమయ్యా శ్రీరాముడికి హనుమంతుడు శివయ్యకి భక్త కన్నప్ప పవన్ కళ్యాణ్కి బండ్ల గణేష్ అని సగరంగా చెప్తున్నా ఎయిర్పోర్ట్కి వచ్చాడో దేవుడు ఉన్నాడో అని నమ్ముతున్నాను మరింత ఆ మాత్రం మేము దబ్బించుకోలేమా ఐదు రూపాయలు పెట్టి కొట్టుకొని ఇక్కడ కూర్చోం ఒకటో తారచిందంటే కుటుంబంలో కష్టాలు వస్తున్నా ఆ మాత్రం మనం చూసుకుంటాం ముందుకే ఈ రవి వీడేనమ్మ పొద్దున్న ఐదు ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూ ఉంది నన్ను వదిలేసి చెట్టు వెళ్ళిపోండి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఎవరు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేరు ప్రతి ఒక్కరు కూడా అందరు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతున్నారు ఆ అమ్మాదో నువ్వు మాట్లాడేదే తప్పు నేను మాట్లాడితే తప్పు దయడో ఉన్నాడు నీ భయంతో నన్ను చంపేస్తున్నారు రాగవా ఇది అప్పినే వేడి వేడి ఎన్నల్లో నయ్యేసుకొని తింటే ఏమండి మల్ల పూలు తీసుకుని రండి ఎరా దేశమంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు తెలుసుగా అరే మీరే వెళ్ళిపోమండడానికి ఎవరిదండి ఈ దేశం మాది ఈ దేశం ఇక్కడ పుట్టాం ఇక్కడ పెరగాం ఇక్కడ చచ్చిపోతాం సాబ్ సాబ్ దునియాలో చాలా మంది ఉన్నారు సాబ్ అరే మీరెవరండి ఎరా యుద్ధం కూడా ఆరు తర్వాత ఆపేస్తాను నువ్వేట్రా దాని కిందకి టి దూరిపోతావు మీరేటా మీ విధానాలేంటి మేము మారాం భజన ప్రతి ఏడు భజన ఏటంటే ఆ విధానాలంతా మేము ఏంటండి కమ్ముకుంటున్న కారు చీకట్లో మింగేసిన వెర్ర విగుతున్నాయరా బైరవ కానీ వాటికి తెలీదు నువ్వు ఉదయిస్తావని ఈ రోజు నువ్వు వస్తామించొచ్చుగాక ఓడిపోయిన నీ ప్రేమ కోసం మళ్ళీ పుడతావురా వసే అనుందే నన్ను చంపి సమాజంలో కుల్లబెట్టిన నిన్ను వదల బొమ్మాలే వదల ఆడదానికి ప్రాణం కన్నా మానం గొప్పది కాదు అమ్మలే వస్తా ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు వెళ్ళవు లేరు ఈ నాటకంలో ప్రమా టెన్షన్ అమ్మా టెన్షన్ రిలాక్స్ ఏమయ్యా గల్లీలో తిరిగేసి లేనాకుడు అనుకున్నావు నా రుట్టే సపరేట్ ఈ పోస్ట్ మ్యాన్ కూడా వచ్చాడు అరిస్తే కరుస్తా కరిస్తే అరుస్తా విలువలామంటూ వస్తా దెబ్బ మౌలిగా ఉండదు